Hello guys, welcome to car kosam, cars గురించి మీకోసం. ఈ రోజు ఆటో ఎక్స్పోలో మరొక టాటా ప్రొడక్ట్, టాటా రేసర్. ఇది ఆల్రెడీ లాస్ట్ టైం ఎక్స్పోలో చూపించారు. ఇది almost production ready car. So ఇందులో కన్ఫర్మేషన్ ఏమొచ్చిందంటే 1.2 litre turbocharged engine. అంటే మనకి ఇందులో వచ్చే ఇంజిన్ ఏదైతే ఉందో ఇది నెక్సాన్లో కూడా సేమ్ ఇంజిన్ రాబోతుంది. ఇది రేసర్ ఎడిషన్. చూడండి, ఆ బానెట్ మీద స్ట్రైప్స్ కానీ లుక్ కానీ బ్లాక్ ఫినిష్తో వచ్చింది. అండ్ ఒక రేసింగ్ లుక్ అయితే ఇచ్చారు. అండ్ సైడ్లో బ్యాజింగ్ కూడా రేసర్ అని వచ్చింది. అండ్ చూడండి, కొత్త అలాయ్ వీల్స్ డిజైన్. ఇది రేసర్ ఎడిషన్ అలాయ్స్ అనమాట. అలాగే మనకి ORVMs, lane watch camera వచ్చింది. అంటే ఇందులో కూడా 360 డిగ్రీ కెమెరా రావచ్చు, ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ టైల్లో చూసినట్టయితే మీరు స్పోర్టీ స్పాయిలర్, అండ్ మీకు ఫ్రంట్లో చూసారు కదా స్టిక్కరింగ్, అది పైన కూడా ఆ స్టిక్కరింగ్ ఇవ్వడం జరిగింది. సో కొంచెం racy track type of stickering చేశారు. అండ్ బ్లాక్ ఫినిష్తో, డ్యూయల్ టోన్ ఫినిష్తో వచ్చింది. బ్యాక్లో కూడా పెద్ద చేంజెస్ అయితే ఏం లేవు, కానీ it's almost the same, but colour and look అయితే ఒక ఆరెంజిష్ లుక్ వచ్చింది. అండ్ ఇందులో మనకి లోపల ఇన్ఫర్టైన్మెంట్ కూడా చేంజ్ అయింది. అలాగే ఇంటీరియర్స్ కూడా మనకి ఏంటంటే orange stitching with black seats అయితే ఇచ్చారు. ఇది leatherette, I think, yeah, it is leatherette seats inserts వచ్చింది. అండ్ అందులో కూడా orange and white mix of థ్రెడ్స్తో మనకి డిజైన్ చేశారు. సో ఇందులో మనం ఫస్ట్ చూసింది టాటా చేంజ్ ఒక స్క్రీన్ ఏదైతే ఉందో అది ఇప్పుడు రేసర్లో కూడా అవైలబుల్ ఉంది. అండ్ యా, ఫ్రంట్లో కూడా కెమెరా ఉంది. That means there is a 360 degree option in this car also. అయితే రేర్ సీట్లో మీరు చూసినట్టయితే మనకి అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ ఇచ్చారు సెంటర్లో. మళ్ళీ టాటా వాళ్ళు మిస్ అయింది ఏంటంటే సెంటర్ ప్యాసింజర్కి ఆర్మ్ రెస్ట్ అయితే లేదు. సో మీరు ఇంటీరియర్స్ చూస్తున్నారు కదా, they are very premium. And ventilator కాదు తెలీదు, ఎందుకంటే మనకి ఇక్కడ నుంచి ఓన్లీ దూరం నుంచి చూడగలుగుతున్నాం. And same grab handle for rear passenger, పైన తీయాలి. ఒక stylish look, 90 degrees door open అవుతుంది. అందులో చేంజెస్ అయితే ఏమి లేవు. అయితే దీని స్పెసిఫికేషన్స్ గురించి మీకు నేను చెప్తాను. సో ఇందులో డైమెన్షన్స్ అయితే ఏదైతే ఉన్నాయో ఇది ఓవరాల్ లెంత్ 3.9 మీటర్స్, అలాగే width 1.7 meters, overall height 1.5 meter, wheel base 2.5 mm అనమాట. అంటే టైర్ టు టైర్ గ్యాప్. అలాగే గ్రౌండ్ క్లియరెన్స్ లో కూడా చేంజెస్ అయితే ఏం లేవు. చాలా మంది అడిగేవారు గ్రౌండ్ క్లియరెన్స్ ఏమైనా పెరుగుతుందేమో అని, బట్ ఇది is the same. కాకపోతే ఒక స్పోర్టీ లుక్ అయితే వచ్చింది. ఇందులో వచ్చే మాక్సిమం పవర్ మనకి 120 PS, అలాగే torque 170 NM of torque produce చేస్తుంది. So this is all about Tata Altroz Racer. ఎలా ఉంది racer? Thank you for watching.